ఓం శాంతి. ఈరోజు మనం బాబాను, పరమాత్మను, భగవంతుణ్ణి, శివ బాబాను మన ఇంటికి ఆహ్వానం చేద్దాము. స్వయాన్ని ఆత్మస్థితిలో తీసుకురండి. ఆత్మిక స్థితిలో స్థిరమవ్వండి. నేను ఆత్మను, ప్రకాశ స్వరూపాన్ని, శక్తి స్వరూపాన్ని. మీ బుద్ధి నేత్రంతో పైన పరంధామంలో శివ బాబాని చూడండి. బాబాని ఆహ్వానం చేయండి. బాబా, మేరా బాబా, మీఠా బాబా, ప్యారా బాబా, హే బ్రహ్మాండ నాయక, జ్ఞాన సూర్య శివ బాబా, రండి బాబా, తమ ధామాన్ని వదిలి మా దగ్గరికి, మా ఇంటికి రండి బాబా. చూడండి, నెమ్మదిగా శివ బాబా పరంధామం నుండి సూక్ష్మలోకంలో బ్రహ్మ బాబా తనువులో ప్రవేశించారు. బాప్ దాదా ఇద్దరు పైనుండి నా ఇంటిని చూస్తున్నారు. పైనుండి బాబా తన యొక్క కిరణాలను వేస్తున్నారు. బాబా యొక్క కిరణాలు నా ఇంటి పైన పడుతున్నాయి. బాప్ దాదా ఇద్దరు కలిసి నెమ్మదిగా కిందికి వస్తున్నారు. బాబా యొక్క ప్రకాశం నా ఇంటి పైన పడుతుంది. బాబా యొక్క లైట్ నా ఇంటి పైన పడుతుంది. బాప్ దాదా ఇద్దరు నా ఇంటిలో ప్రవేశించారు. బాబా మీకు స్వాగతం, బాబా స్వాగతం. బాబా ఇంట్లో అడుగు పెడుతూనే పూర్తి ఇల్లంతా బాబా యొక్క శక్తి కిరణాలతో నిండిపోయింది. బాబా యొక్క శక్తి మూల మూలన వ్యాపించింది.
పూర్తి ఇంట్లోంచి నెగిటివిటీ, దుష్ట శక్తులు, అందరి దృష్టి దిష్టి అన్నీ వాష్ అయిపోయినాయి. మొత్తం ఇంట్లోంచి నెగిటివిటీ అంతా తొలగిపోయింది, భస్మమైపోయింది. బాబా యొక్క శక్తి కిరణాలతో ఇల్లంతా శక్తివంతంగా అయ్యింది. బాబా యొక్క పవిత్రత పరిమళంతో ఇల్లంతా పరిమళిస్తుంది. బాబా, మీ రాకతో ఈ ఇల్లు తీర్థస్థానంగా అయ్యింది, ఈ ఇల్లు స్వర్గంగా అయ్యింది. బాబా, ఈ ఇల్లు నీది, ఈ పరివారం మీది, మీరే ఈ ఇంటికి హెడ్ బాబా, మీరే ఈ ఇంటిని సంభాళించాలి బాబా. బాబా యొక్క ప్రకాశం, బాబా యొక్క లైట్ పూర్తి ఇల్లంతా వ్యాపించింది. ఇంటి చుట్టూ సురక్ష కవచంగా తయారైంది. ఇప్పుడు బాబా చెయ్యి పట్టుకొని బాబాని కిచెన్లోకి తీసుకెళ్తున్నాను. పూర్తి కిచెన్లో బాబా యొక్క శక్తి నిండిపోయింది. పూర్తి కిచెన్ ఎర్రటి కాంతితో నిండిపోయింది. బాబా యొక్క దృష్టి ప్రతి వస్తువు పైన పడుతుంది. అన్ని కబర్డ్స్ తీసి బాబాకి చూపిస్తున్నాను. అన్ని ఆహార ధాన్యాలపైన, ఒక్కొక్క వస్తువు పైన, గిన్నెలపైన, అన్నిటిపైన బాబా యొక్క దృష్టి పడి అన్ని పవిత్రంగా శుద్ధంగా అవుతున్నాయి. అన్ని సామాగ్రిలపైన బాబా దృష్టి పడుతుంది. భోలానాథ్ భండారా భర్పూర్, కాల్ కంకట్ దూర్, భండారా భండారి భర్పూర్. బాబా యొక్క కిరణాలు పూర్తిగా కిచెన్ అంతా నిండిపోయినాయి. అన్నీ పవిత్రంగా శుద్ధంగా అయిపోయినాయి.
బాబాని పూర్తి ఇల్లంతా తిప్పుతున్నాను. బాబా యొక్క కిరణాలు అంతటా వ్యాపిస్తున్నాయి. ఒక్కొక్క రూమ్లో బాబాని తీసుకెళ్తున్నాను. బాబా యొక్క దృష్టి నలుమూలలా వ్యాపిస్తుంది. ప్రతి వస్తువు పవిత్రంగా శుద్ధంగా అవుతున్నాయి. ప్రతి గదిలో బాబాని తీసుకెళ్తున్నాను. బాబా దృష్టి పెడుతూనే వాతావరణం అంతా శక్తివంతంగా అవుతుంది, పవిత్రతతో నిండిపోతుంది. మొత్తం ప్రతి రూమ్లో తిప్పుతున్నాను. బాబా దృష్టితో పూర్తి ఇల్లంతా శక్తివంతంగా అవుతుంది. ఇప్పుడు బాబాని హాల్లో తీసుకొచ్చాను. పూర్తి హాల్లో కూడా బాబా యొక్క శక్తి నిండిపోయింది. ప్రతి వస్తువు పైన బాబా దృష్టి పడి అన్నీ పవిత్రంగా శుద్ధంగా అయినాయి. బాబాని సోఫాలో కూర్చోబెట్టాను. ఇంట్లో వాళ్ళందరూ బాబా ముందు కూర్చున్నారు. బాబా అందరికీ దృష్టినిస్తున్నారు. బాబా యొక్క ప్రకృతి నుండి, బాబా యొక్క నయనాల నుండి అపారమైన శక్తి అందరిపైన పడుతుంది. బాబా నుండి అపారమైన శక్తి అందరికీ లభిస్తుంది. బాబా తన వరదాని హస్తాన్ని అందరి తలపైన పెట్టి వరదానం ఇస్తున్నారు. మాస్టర్ సర్వశక్తివాన్ భవ, విజయీ భవ, సఫలతామూర్త భవ, సమస్యాముక్త భవ, నిరోగి భవ, సుఖ శాంతి సంపన్న భవ, ధన్వాన్ భవ, శ్రేష్ఠ యోగి భవ, విశ్వ కళ్యాణకారి భవ.
ఆరోగ్యవాన్ భవ, సుఖీ భవ. బాబా దృష్టినిచ్చి పరంధామానికి వెళ్ళారు. బాబా పైకి వెళ్ళినా కానీ బాబా యొక్క లైట్ అలాగే నా ఇంటి పైన పడుతూ ఉంది. ఏ విఘ్నాలు, ఏ పరిస్థితులు, ఏ సమస్యలు, ఏ వ్యర్థం, ఏ దుష్ట శక్తులు, ఎవరి నెగిటివ్ వైబ్రేషన్స్ నా దగ్గరికి రాలేవు. బాబా యొక్క స్మృతి కవచం, బాబా యొక్క వైబ్రేషన్స్ కవచం నా దగ్గర ఉంది. నేను నిశ్చింతగా ఉన్నాను, నిర్భయంగా ఉన్నాను, పరమానందంగా ఉన్నాను, తేలిగ్గా ఉన్నాను, శాంతిగా ఉన్నాను. నేను బాబా యొక్క కిరణాల్లో, బాబా యొక్క ఈ సురక్ష కవచంలో సురక్షితంగా ఉన్నాను. ఓం శాంతి.